హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అవుతున్నాం టెంపుల్కి వెళ్ళడానికి. మా ఇంటికి దగ్గరలో వెంకటేశ్వర స్వామి Temple ఉంది. అందులోని శివయ్య, ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. బయట అయితే నాగేంద్ర స్వామి పడగలు కూడా ఉంటాయి. మేము కొంచెం లోన్లీగా ఫీల్ అయినా, వెళ్ళి చాలా రోజులయ్యింది అనిపించినా మార్నింగ్ లేచి రెడీ అయ్యి వెళ్ళిపోతాము. అది కూడా ఎవ్రీ సండేనే. ఎందుకు అంటే నాగేంద్ర స్వామికి పాలు కూడా పోయొచ్చు అని చెప్పేసి. ఓన్లీ నాగుల చవితికే పాలు పోయాలని లేదు, మాకు అనిపించినప్పుడు వెళ్ళి పాలు పోస్తాము. అది కాక మనం ఒకటి ఏంటంటే గట్టిగా నమ్మినప్పుడు అదే ఫాలో అవుతాము, అదే నమ్మకంతో టెంపుల్కి వెళ్తూ ఉంటాము. నానికి కూడా చాలా ఇష్టము Temple అంటే. గుడికి అని చెప్తే చాలు వాడే ఫాస్ట్గా రెడీ అవుతాడు. టెంపుల్లో లోపలికి అయితే ఫోన్ అలో లేదనమాట. బయట మనం వీడియో తీసుకోవచ్చు. లోపల వెంకటేశ్వర స్వామిని బాగా రెడీ చేస్తారు. ఎన్నో రోజులు మీ అనుకుంటానన్నమాట మీకు చూపించాలి అని చెప్పేసి, కానీ ఎలో లేదు కదా, ఫొటోస్ తీయకూడదని బోర్డు పెట్టారు. అలాంటప్పుడు ఎలా తీస్తాం? అందుకే ఇంకా నాని ఎంటర్ అవగానే గుడి అంతా తనదే అనుకొని బొట్లు పెట్టేసుకొని అటు ఇటు తిరుగుతాడనమాట. ఇవి నాగేంద్ర స్వామి పడగలు, టెంపుల్లోనే అవుట్ సైడ్ ఉంటాయి. ఇంకా మనం చక్కగా పూజ చేసుకోవచ్చు, ఇక్కడ ప్రశాంతంగా కూర్చోవచ్చు కాసేపు. ఇక్కడికి రాగానే అసలు మ్యాటర్ ఏంటంటే నాని ఫస్ట్ నేను పోస్తా పాలని ఏడుస్తాడు, మమ్మల్ని కూడా పోయనీడు, అంత ఇష్టం అన్నమాట. ఇక్కడికి వచ్చి పాలు పోసి ప్రశాంతంగా కూర్చుంటే ఆ డే అంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం కొంచెం లోన్లీగా ఫీల్ అయినా ఈ జనరేషన్లో ఏంటంటే ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటానే ఉంటారండి, అస్సలు పట్టించుకోకూడదు. అలా మీకు ఏమన్నా అనిపించినప్పుడు టెంపుల్కి వచ్చి ప్రశాంతంగా ఉంటే చాలు. ఒక 5 మినిట్స్ అలా కూర్చుంటే మనకి కూడా రిలీఫ్గా ఉంటుంది. ఈ Temple అయితే ఫెస్టివల్స్ డేస్లో బాగా రెడీ చేస్తారు, మొత్తం పూలతోనే. వీడప్పుడైతే నార్మల్గా ఉంటుంది, ఫెస్టివల్ డేస్లో చాలా బాగా రెడీ చేస్తారనమాట. అవుట్ సైడ్ కూడా మొత్తం పూలతో అలంకరిస్తారు. Temple అయితే ఇది. ఇంకా అందరూ ఈరోజైతే మంచి రోజు అనుకుంటా, కార్లు బైక్లు అందరూ వచ్చి పూజలు చేపించుకుంటున్నారు. నాని అయితే చూసారా, అదిగో అక్కడికి ఎక్కడికో వెళ్ళిపోయాడు అనమాట. మాతో అసలు ఇక సంబంధం ఉండదు, మేము ఎత్తుక్కోవాలి. ఈరోజు వ్లాగ్ అయితే అది. మీకే గాడ్ ఇష్టమో కామెంట్ చేయండి. Please subscribe.